Hello friends, welcome to C V K Railways. ఈ వీడియోలో వచ్చేసి మనం ఆర్ఆర్బీ ఎగ్జామ్ స్పెషల్ ట్రైన్స్ గురించి అయితే తెలుసుకుందాము. ఇక వివరాలకు వెళ్తే train number zero seven one zero three zero seven one zero four Karimnagar Kacheguda Kacheguda Karimnagar special express. ఈ ట్రైన్ వచ్చేసి మనకి కాచిగూడ వెళ్ళేటప్పుడు నవంబర్ ఇరవై నాలుగో తేదీ నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు, కరీంనగర్ వెళ్ళేటప్పుడు సేమ్ నవంబర్ ఇరవై నాలుగో తేదీ నుంచి ఇరవై ఎనిమిదవ తేదీల వరకు అయితే ఉంటుంది. టోటల్ ఫోర్ ట్రిప్స్ అనమాట. ఈ ట్రైన్ కరీంనగర్లో ఆరు గంటలకు బయలుదేరుతుంది ఉదయం, కాచిగూడకి మధ్యాహ్నం రెండు గంటలకు చేరుకుంటుంది. తిరిగి కాచిగూడలో మధ్యాహ్నం మూడు గంటలకు బయలుదేరి కరీంనగర్కి రాత్రి పదకొండు గంటల పదహైదు నిమిషాలకైతే చేరుకుంటుంది. ఈ ట్రైన్ యొక్క కోచ్ కాంపోజిషన్ చూస్తే పది జనరల్ కోచ్లు, రెండు ఎస్ఎల్ఆర్, మొత్తం పన్నెండు ఐసీఎఫ్ కోచ్లు అయితే ఉంటాయి. ఇక మరొక ట్రైన్ వచ్చేసి train number zero seven one zero one zero seven one zero two Guntur Secunderabad Guntur unreserved special express. ఈ ట్రైన్ వచ్చేసి సికింద్రాబాద్ వెళ్ళేటప్పుడు నవంబర్ ఇరవై నాలుగో తేదీ నుంచి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు ఉంటుంది, రెండు వైపులా. టోటల్ ఫైవ్ ట్రిప్స్ అనమాట. ఈ ట్రైన్ వచ్చేసి గుంటూరులో ఉదయం ఎనిమిది గంటలకు బయలుదేరుతుంది. సికింద్రాబాద్కి వచ్చేసి సాయంత్రం నాలుగు గంటల పదహైదు నిమిషాలకు అయితే చేరుకుంటుంది. తిరిగి సికింద్రాబాద్లో సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకు బయలుదేరి గుంటూరుకి అర్ధరాత్రి రెండు గంటలకు అయితే చేరుకుంటుంది. ఈ ట్రైన్ యొక్క కోచ్ కాంపోజిషన్ చూస్తే తొమ్మిది జనరల్ కోచ్లు, రెండు ఎస్ఎల్ఆర్, మొత్తం పదకొండు ఐసీఎఫ్ కోచ్లు అయితే ఉంటాయి. అలాగే train number zero seven one zero five zero seven one zero six Nanded Tirupati Nanded special express. ఈ ట్రైన్ వచ్చేసి మనకి నవంబర్ ఇరవై మూడో తేదీన తిరుపతి వెళ్ళేటప్పుడు, నాందేడ్ వెళ్ళేటప్పుడు నవంబర్ ఇరవై నాలుగో తేదీన అయితే ఉంటుంది. ఇది వచ్చేసి ఆర్ఆర్బి స్పెషల్ అయితే కాదు, నార్మల్గా వన్ వే ట్రిప్తో నడుపుతున్న స్పెషల్ ఎక్స్ప్రెస్ అనమాట. ఈ ట్రైన్ వచ్చేసి నాందేడ్లో మనకి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఐదు నిమిషాలకు బయలుదేరుతుంది. తిరుపతికి మరుసటి రోజు ఉదయం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాలకైతే చేరుకుంటుంది. తిరిగి తిరుపతిలో మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఐదు నిమిషాలకు బయలుదేరి నాందేడ్కి మరుసటి రోజు ఉదయం ఎనిమిది గంటల ముప్పై ఐదు నిమిషాలకైతే చేరుకుంటుంది. ఈ ట్రైన్ ఆగే స్టాపేజ్ వివరాలు చూస్తే మనకి ముద్ఖేడ్, ధర్మాబాద్, నిజామాబాద్, కామారెడ్డి, కాచిగూడ, మహబూబ్ నగర్, గద్వాల్, కర్నూలు సిటీ, డోన్, అనంతపూర్, ధర్మవరం, కదిరి, మదనపల్లి, పీలేరు, పాకాల రైల్వే స్టేషన్ అయితే ఆగుతుంది. అలాగే మరొక ట్రైన్ వచ్చేసి train number zero seven one zero nine zero seven one one zero Kacheguda Kurnool city Kacheguda unreserved special express. ఈ ట్రైన్ వచ్చేసి మనకి నవంబర్ ఇరవై నాలుగో తేదీ నుంచి ఇరవై ఆరో తేదీ వరకు అయితే ఉంటుంది. టోటల్ త్రీ ట్రిప్స్ అనమాట. ఇది సేమ్ తుంగభద్ర ట్రైన్కి కాస్త ఇరవై నిమిషాలు లేట్గా అయితే ఉంటుంది. ట్రైన్ కాచిగూడలో ఉదయం పది గంటల ఇరవై నిమిషాలకు బయలుదేరుతుంది. కర్నూలు సిటీకి మధ్యాహ్నం రెండు గంటల పదహైదు నిమిషాలకు చేరుకుంటుంది. తిరిగి కర్నూలు సిటీలో మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నిమిషాలకు బయలుదేరి కాచిగూడకి రాత్రి ఎనిమిది గంటల నలభై నిమిషాలకు అయితే చేరుకుంటుంది. ఈ ట్రైన్ వచ్చేసి మెము రేక్ అనమాట. మొత్తం ఎయిట్ కోచెస్ అయితే ఉంటాయి. ఆ తర్వాత train number zero seven one zero seven zero seven one zero eight Kakinada town Tirupati Kakinada town special express. ఈ ట్రైన్ కూడా ఆర్ఆర్బీ స్పెషల్ కాదు, మామూలుగా డిమాండ్ కొరకు నడుపుతున్న ట్రైన్ అనమాట.
ఈ ట్రైన్ మనకి నవంబర్ ఇరవై నాలుగు, ఇరవై ఆరు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదో తేదీలలో అయితే ఉంటుంది. ట్రైన్ వచ్చేసి మనకి కాకినాడ టౌన్లో ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు బయలుదేరుతుంది. తిరుపతికి వచ్చేసి సాయంత్రం ఆరు గంటల పదహైదు నిమిషాలకు చేరుకుంటుంది. తిరిగి తిరుపతిలో రాత్రి ఏడు గంటల నలభై ఐదు నిమిషాలకు బయలుదేరి కాకినాడ టౌన్కి ఉదయం తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకు అయితే చేరుకుంటుంది. సో ఇవన్నమాట కొన్ని ఆర్ఆర్బి అన్రిజర్వ్డ్ స్పెషల్ ఎక్స్ప్రెస్లు మరియు కొన్ని డిమాండ్ కొరకు నడుపుతున్న స్పెషల్ ట్రైన్స్. ఈ ట్రైన్స్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.